నేను మీకు పరిచయం చేయాలనుకున్నాను. ఇక్కడ ఒక వ్యక్తిలోనే ఆ, రెండు పేర్లు, రెండు లక్షణాలు మనం ఎరుగుదాము. రెండు పేర్లు, రెండు లక్షణాలు, యాకోబు, ఇశ్రాయేలు. తర్వాత నేను ఒక మాట, ఇక్కడ ఒక మాట నేను జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ఆ, మొదటి సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయంలో, మొదటి సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయంలో ఒక సన్నివేశాన్ని మీ ముందుకు తీసుకురావాలనుకున్నాను. ఆ, చూద్దామా? పదమూడవ అధ్యాయం పంతొమ్మిది నుంచి గబగబా ముప్పై, ఆ, ఇరవై ఒకటి, ఇరవై మూడు వరకు చూద్దాం త్వర త్వరగా. ఇది మొదటి అధ్యాయం, ఆ, మొదటి సమూయేలు పదమూడవ అధ్యాయం. ఆ,
హెబ్రీయులు కత్తులను ఈటెలను చేయించుకుందురేమో అని ఫిలిష్తీయులు ఇశ్రాయేలు దేశమందంతటా కమ్మరవాండ్రు లేకుండా చేసి ఉండిరి.
ఆ, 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 ఇస్, ఆ, కమ్మరి వాళ్ళు లేకుండా చేసేది.
కాబట్టి ఇశ్రాయేలీయులందరూ తమ నక్కులకును పారలకును గొడ్డళ్ళకును పోట పోటకత్తులకును పదును
కాబట్టి ఆ, ఆ, ఆ,
పదును పెట్టి
చేయించుటకై ఫిలిష్తీయుల దగ్గరకు పోవలసి వచ్చెను.
ఆ, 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 ఆ.
అయితే నక్కులకును పారలకును మూడు ముండ్లు గల కొంకులకును గొడ్రండకును మూనుకల కర్రలు సరిచేయుటకును ఆకురాళ్ళు మాత్రము వారి యొద్ద ఉండెను. కాబట్టి యుద్ధ దినమందు సౌలు నొద్దను యోనాతాను నొద్దను
యుద్ధ దినమందు సౌలు యొద్దను యోనాతాను యొద్దను ఆ, వారు తప్ప మరి ఏ- వా- అక్కడున్న జనుల్లో ఎవరి ఎవరి యొద్దనైనను కత్తియే గాని ఈటియే గాని లేకపోయెను.
యోనాతాను నొద్దను ఉన్న జనులలో ఒకని చేతిలోనైనను కత్తి కత్తియే గాని ఈటియే గాని లేకపోయెను.
చాలు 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 చాలు.
సౌలు.
ఇక్కడ ఒక సన్నివేశాన్ని మీ ముందుకు తీసుకొస్తాను, బాగా వినండి, గ్రహించండి మాట. ఇశ్రాయేలీల మీదకి యుద్ధం సంభవించింది. చుట్టూ ఉన్న ఫిలిష్తీయులందరూ కూడా చుట్టుముట్టేసి వారిని సంహరించడానికి వారు మంచిగా యుద్ధానికి దిగి చుట్టూ ముట్టేశారు. ఈ ప్రయత్నంలో వీళ్ళు ఏం చేయాలా? ప్రతిదాడి చేయాలి కదా. ప్రతిదాడి చేయడానికి ఫిలిష్తీయులు ఏం చేశారంటే, కమ్మరి వాళ్ళు అంటే కొలి పని చేసే వాళ్ళు లేకోకుండా ఇశ్రాయేలు ప్రతి ఒక్కరిని అక్కడ నుంచి తీసేశారు. ఇప్పుడు వారు యుద్ధానికి వెళ్ళాలంటే కత్తి తీసుకోనో, ఈటు తీసుకోనో, లేకపోతే బాణాలు తీసుకొని వెళ్ళాలి కదా. ఏ ఆయుధం చేత పట్టాలన్నా ఆ పని త- ఆ ఆయుధాన్ని తయారు చేసేవాడు లేడు. లేక ఇప్పుడు అక్కడ జరిగే ఆ ఆ యుద్ధానికి వీరు కూడా వెళ్ళి రెడీగా ఉన్నారు, కానీ ముందుకు వెళ్తా ధైర్యం సరిపోట్లా. ఎందుకు ధైర్యం సరిపోవట్లేదు? వీళ్ళ దగ్గర రాజుగారి చేతిలో, రాజుగారి కుమారుడి చేతిలో, వారిద్దరి చేతిలో తప్ప నుంచి ఆయుధాలు ఎవరి చేతిలో లేవు. బాగా అర్థం చేసుకోనండి, మీకు అర్థమైందా? ఇశ్రాయేలీల మీద యుద్ధానికి ఫిలిష్తీయులు వచ్చారు. ఆ సమయంలో సౌలు రాజుగా ఉన్నాడు. సౌలు దగ్గర, సౌలు కుమారుడైన యోనాతాను దగ్గర తప్పనించి ఆయుధాలు ఎవరి దగ్గర లేవు, ఒక్కరి దగ్గర కూడా లేవు.
అందరూ మరి యుద్ధ యుద్ధ సన్నాధులై అట్లా ఉన్నారు. కానీ ఎవరు డేరాలో వాళ్ళు అలా గుడారాలు వేసుకొని కూర్చున్నారు. కానీ ముందుకెవరు వెళ్తున్నారు, సాహసం ఎవరు చేయట్లా. శత్రువులు మాత్రం చుట్టుముట్టేశారు. ఎప్పుడొచ్చి వీళ్ళ మీద పడి వీళ్ళని నాశనం చేయాలని చూస్తున్నారు, వీళ్ళని మృంగివేయాలని చూస్తున్నారు. కానీ వారికి ఉన్న భయం ఏంటంటే, వాళ్ళ దగ్గర ఆయుధాలు లేకుండా మనం చేసాం కానీ వారి దేవుడు చాలా గొప్పవాడు కనుక తొందరపడి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, ఏమో ఏం జరుగునో అనే భయం వారికి ఉంది. వారు కూడా ఒక స్థలాన్ని నిర్ణయించుకుని ఆ స్థలంలో వారు కూడా దాగి ఉన్నారు. వీరు ఈ స్థలంలో దాగి ఉన్నారు. ఈ టైంలో యోనాతాను, ఎవరు? యోనాతాను. ఆ పద్నాలుగో వచనం, మొదటి వచనం చదువు, పద్నాలుగో అధ్యాయం.
ఆ దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రితో ఏమీయూ చెప్పక తన ఆయుధములను మోయు పడుచువానిని పిలిచి అవతలనున్న ఫిలిష్తీయుల దండు కావలి వారిని హతము చేయపోదుము రమ్మనెను.
ఆ దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రితో ఏమీయూ చెప్పక అతని ఆయుధములను మోయు పడుచు వానిని పిలిచి అవతలినున్న ఫిలిప్పీల దండు కావలి వారిని ఏం చేస్తారంటే వీళ్ళు ఏమంటారు, అదేదో అంటారు కదా, కోత కొంచెం పిట్ట కొంచెం కోత ఘనం, పిట్ట కొంచెం కోత ఘనం అని.
హతము చేయపోదుము.
ఆ సైన్యం అంతా కూడా భయపడి కదలకుండా కూర్చుంటే ఈ కుర్రోడు యోనాతాను చెప్పే ఆ సవాళ్ళు ఏంటంటే, తన ఆయుధాలు మోసే తన పర్సనల్ ఆ బాడీ గార్డు సెక్యూరిటీ గార్డు అంటారు కదా, ఆయుధాలు మోసేవాడిని పిలిచి అంటున్నాడు, ఆ పడుచువాడిని అవతలనున్న ఫిలిప్పీల దండుల మీదకి వెళ్ళిపోదాం మనము, వాళ్ళని హతం చేసేద్దాం రా అని అడుగుతున్నాడంట. ఏమన్నాడు? శత్రువులు ఉన్నారు కదా, వారి దగ్గరికి మనం వెళ్దాం, వాళ్ళు మన దగ్గరికి రావటం కాదు, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్దాం. ఎవరికి చెప్పుకోకుండా?
తండ్రికి
తండ్రికి, అంటే రాజుగారికి తెలియకోకుండా రహస్యంగా మన ఇద్దరమే వెళ్దాం. సర్వ సైన్యం అంతా కూడా భయపడిపోయి దాక్కొని ఉంది. దావీదు కాలంలో దావీదుతో యుద్ధం చేయడానికి ఎవరున్నారు అక్కడ? గొలియాతు మాత్రమే ఉన్నాడు. కానీ ఇప్పుడు అవతల ఎవరున్నారు? గొలియాతు కాదు, అవతల ఫిలిష్తీయుల సైన్యమంతా వారి సర్దారులంతా కూడా ఉన్నారు. ఈ సమయంలో యోనాతాను చెప్పే మాట ఏంటంటే, తన తన ఆయుధములు మోసేవాడిని పిలిచి, ఆ యవనుడిని పిలిచి, ఆ దరికి పోదాము, ఆ దరినున్న శత్రువులు ఎవరైతే ఉన్నారో, సర్దారులు ఎవరైతే ఉన్నారో, ఫిలిష్తీయులు ఎవరైతే ఉన్నారో వారిని హతం చేసి వద్దాం రా అని అడుగుతున్నాడంట. ఆ ఆరు ఆ అధ్యాయంలో ఆరో వచనంలోకి రండమ్మా ఒకసారి. పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట రాయబడి చూద్దాం. ఆ సవాలు వినండి.
యోనాతాను ఈ సున్నతి లేని వారి
యోనాతాను ఈ సున్నతి లేని వారి ఆ నన్ను ఈ సున్నతి లేని వారి దండు కాపురుల మీదకి పోదుము రమ్ము, ఆ
దండు దండు కాపరుల మీదికి పోదుము రమ్ము, యెహోవా మన కార్యమును సాగించునేమో,
యెహోవా తన కార్యమును సా సాగించునేమో, అనేకులు చేత అయినను కొద్ది మంది చేత అయినను రక్షించుటకు యెహోవాకు అడ్డమా.
అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా?
చప్పట్లు కొడితే పడతాం ఒకసారి. హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ ఆ, ఆ, ఆ కుర్రోడు యవనుడు యొక్క ఆ, ఆ గురి మీకు అర్థమైందా? సైన్యం అంతా మనం వెళ్తే దేవుడు మనల్ని కాపాడతాం కాదు, ఇద్దరం మన ఇద్దరం వెళ్దాం, మన ఇద్దరం వెళ్ళినా కానీ మన దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడు. దేవుడు అంతమంది ఉంటే ఉంటే మనల్ని కాపాడతాం కాదు, కానీ మనం కొద్ది మందిగా వెళ్ళినా కానీ విజయాన్ని మనకి దేవుడు ఇస్తాడు. అంత అంతటి ఆ దేవుని కార్యాన్ని మనం చూడాలంటే మనం ఏం చేద్దాం అన్నాడు? ఈ సున్నతి లేని ఫిలిష్తీయులు మనల్ని ఏం చేస్తారు? మనం వెళ్దాం రా, వారిని దేవుడు మనకి ఈ రోజు వారిని మన మన చేతికి వారిని అప్పగిస్తాడు. ఈ సవాళ్ళు నువ్వు చేయగలవా? ఈ ప్రార్థన నువ్వు చేయగలవా? నేడు నీ జీవితంలో చాలా ధనం అవసరం వచ్చు, అవసరమై ఉండొచ్చు, ఏదో సందర్భానికి అవసరమై ఉండొచ్చు. వారి దగ్గర కత్తులు లేవు యుద్ధానికి వెళ్తే, అవునా? కత్తులు లేవులే అని అందరూ డేరాలో దాక్కొని ఉన్నారు. కానీ రాజుగారు కూడా దాక్కొని ఉన్నాడు. యోనాతాను, కత్తులు కాదు ముఖ్యం, జనం కాదు ముఖ్యం, నా దేవుడు విజయాన్ని ఇచ్చే దేవుడు దేవుడు, మనం రక్షించేది మన దేవుడు. కనుక ఇంతమంది వలన మనం రక్షించబడతాం కాదు, కానీ ఒక్కడి వలన మనం ఒక్కలం వెళ్దాం, మన దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడు. అంతమంది వస్తే మనం విజయం పొందటం కాదు, దేవుడు ఈరోజు మన, మన వలన లోకమంతటికి తెలుసుకోవాలా, ఆయన ఇద్దరు వెళ్ళినా కానీ విజయాన్ని ఇస్తాడని. అదేదో మనమే రుజువు చేద్దామని వారు బయలుదేరి వెళ్ళారు. వారు బయలుదేరి వెళ్ళారు. అప్పుడు ఆ, ఆ పడుచువాడు ఏమన్నాడు తెలుసా? ఆ పడుచువాడు, ఆ ఆయుధాలు మోసేవాడు, ఆ తాను ఒక, ఒక రొట్టె తింటే ఇతను రెండు రొట్టెలు తిన్నట్టుగా అతను ఇంకొకరు అంటే ఇంకా ఇంకా రెచ్చగొడుతున్నాడు చక్కని మాటలతో.
అతడు అతడు
చూద్దాం.
అతడు నీ మనస్సులో ఉన్నదంతయు చేయము చేయుము పోదము రమ్ము, నీ ఇష్టానుసారముగా నేను నీకు తోడుగానున్నానని అతనితో
అతడు నీ మనసులో ఉన్నదంతా చేయుము, ఆ పోదము రమ్ము, నీ ఇష్టానుసారంగా నేను నీకు తోడుగా ఉన్నాను. నేను చప్పట్లు కొడితే పడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుద్ది. యజమానుని బట్టి దాసుడికి రోషము పౌరుషం. యజమాని దగ్గర విషయం ఉంటే దాసుడు కూడా విషయం కలిగి మాట్లాడతాడు కదా. యజమానుడి దగ్గర విషయం లేదనుకో దాసుడు కూడా ఏం మాట్లాడలేడు. ఇక్కడ తన యజమానుడైన యోనాతాను ఏమన్నాడంటే శపథం చేస్తున్నాడు, ఈ సున్నతి లేని ఫిలిష్తీయులు మనల్ని ఏం చేస్తారు, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని హతం చేస్తారా అన్నాడు. ఓ మనం సైన్యమంతా వెళ్తే కాదు, మన ఇద్దరం వెళ్ళినా కానీ దేవుడు మన పక్షాన ఉంటాడని చెప్పి వారు ఈ దరి నుంచి ఆ దరికి వెళ్ళి వారు యుద్ధం చేస్తున్నారు. వారు ఆ విధంగా వారితో యుద్ధం చేస్తూ ఉంటే వారు ఒక్కసారిగా దూకినప్పుడు వారు ఇరవై మందిని చంపారంట. ఎంతమందిని?
ఇరవై మంది.
మొట్టమొదటి ఆరు వాళ్ళు వాళ్ళు కత్తి దూసినప్పుడు ఇరవై మంది చచ్చిపోయారు. అర ఎకరం ఎంత? అర ఎకరం స్థలంలో శవాలు కుప్పలు వేసి పడేశారంట.
అరెకరం స్థలంలో ఇద్దరు మనుషులు శవాలు గుట్టగా తెలిచేస్తున్నారు. వారు యుద్ధాన్ని దుమ్ము రేపుతున్నారు. ఆ సమయంలో ఆ సౌలు యొక్క గూఢచారులు ఉంటారు కదా, రాజుగారి గూఢచారులు, వాళ్ళ గూఢచారులు ఆ ఆ పాలెం వెలుపు నుండి ఆ వారి దండులో ఆ దుమ్ము లేకపోవడం చూసి, ఆ అల్లరి, ఆ రేగు అదంతా చూసి పరుగు పరుగున వచ్చి, సౌలా సౌలా, రాజా రాజా, ఇదిగో ఫిలిప్పీల దండులు గొప్ప అల్లరి రేగుతుంది, దుమ్ము రేచిపోతుంది అని అంటే, అప్పుడు సౌలు, అమ్మో ఇంకేముంది, మనలో ఎవరో కొంతమంది వెళ్ళి అక్కడ యుద్ధం చేస్తున్నారు, ఎంతమంది వెళ్ళారు, మనం ఎంతమంది ఉన్నామో, మనలో ఎంతమంది తగ్గారు లెక్కించమంటే ఎంతమంది తగ్గారు అయ్యా? అందరూ ఆ మాట చెబుతానికి గజ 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 వణికిపోతున్నారు. ఒకడు వచ్చాడు, అయ్యా తగ్గింది ఎవరు కాదయ్యా, ఇద్దరు మనుషులే తగ్గారు. ఎవరు ఆ ఇద్దరు? ఎవరేందయ్యా? నీ కొడుకు యోనాతానను అతని ఆయుధములు మోయవాడు. చప్పట్లు కొడితే దేవుడు పడదాం. హల్లెలూయా, హల్లెలూయా. నీ కొడుకు యోనాతానను అతని ఆయుధములు మోయవాడు మాత్రమే తగ్గారు, వారిద్దరు పోతే ఇంత దుమ్ము లేచిపోతుందా? ఇక సౌలుకి భయం పుట్టుకుంది. ఎందుకు? ఎవరైనా రాజులు ఏం చేస్తారంటే రాజకుమారుని దాచిపెడతారు. రాజ్యంలో ఎంతమంది సంహరించబడ్డా రాజకుమారుడు అంటే రేపు పట్టాభిషేకం చేయబోయేవాడు ఆ వాడిని దాచిపెడతారు. కానీ ఇక్కడేం జరిగింది? రాజు దాక్కుని ఉంటే రాజు అల్ల కాకపోతే రాజకుమారుడే ముందుకెళ్ళి దూకి దుమ్ము రేపుతున్నాడంట. ఆ దుమ్ము రేపుతుంటే ఆ యుద్ధంలో ఆ యుద్ధంలో జరిగే అల్లరి, ఆ దుమ్ము అరెకరంలో లేచి ఆ దుమ్మును చూసి ఎక్కడో ఉన్న ఆ ఇశ్రాయేలు సైన్యంలోనే భయం పుట్టుకుంది. అక్కడ ఉన్న వాళ్ళకి భయం పుడితే ఇక్కడ ఉన్న వాళ్ళకి భయం పుట్టుదా? ఇంక సరే వాళ్ళు ఏం చేశారంటే, అయ్యా ఆ, అక్కడున్న ఒక ఆ, యాజకుడిని పిలిచి మందసాన్ని తీసుకురండి అన్నాడు. ఇంకొకడు వచ్చాడంట, ఈలోపు మందసం తీసుకురానికి వెళ్ళి వెళ్తానికి వెళ్ళబోతున్న తలకి ఇంకొక అతను వచ్చి, అయ్యో ఇంకేముందయ్యా, అల్లరి ఇంకా ఎక్కువైపోయిందయ్యా, అల్లరి ఇంకా ఎక్కువైపోయిందయ్యా, దుమ్ము అసలుకి ఆకాశాన్ని అంటుతుందయ్యా అన్నాడంట. ఇక ఆగల, వామ్మో అక్కడ ఏం జరుగుతుందో, నా కొడుకు ఏం జరుగుతుందో అని ఇక నీ చెయ్యి ఆ యాజకుడి చెయ్యిని పక్కకు తీయమని చెప్పి వీళ్ళందరూ ఇక కత్తులున్నా లేకపోయినా కానీ వెళ్ళాలి కదా, వెళ్ళకపోతే ఏం చేస్తాడు, ఈయన చేతిలో కత్తి పెట్టి పొడుతాడా పొడవడా? ఈ రాజుగారు ఈయన చేతిలో ఎ-, ఎ-, వెనక్కి తిరిగిన వాడిని పొడుస్తాడు ఈయన ముందు. కనుక అందరు పరుగు పరుగున వెళ్తున్నారు. ఇంకేముంది, ఫిలిష్తీయుల పరిస్థితి ఏమైంది తెలుసా? ఊరి నాయన ఇద్దరు వచ్చే ఇంతమందిని చంపుతున్నారు. బాగా అర్థమైందా? ఇద్దరు వస్తేనే అసలు శవాలు కుప్ప అయిపోతుంది, దుమ్ము రేపుతున్నారు, వాళ్ళని తాకలేకపోతున్నాం మనము. ఇంకేముంది, ఇశ్రాయేలీలు మొత్తం వస్తున్నారు, అరుగు దండు మొత్తం వస్తుంది, మనం కత్తులు లేవనుకున్నాం, వీళ్ళు వేట ఏంట్రా బాబు, ఈ యుద్ధం ఏంట్రా అని చెప్పి ఒక్కొక్కరు గుండెలు అవిసిపోయి బెదిరిపోయి ఎవడు కత్తి ఆడు తీసుకొని పొడుచుకోవడం మొదలు పెట్టారంట. వాళ్ళు వస్తే చిత్రహింసలు చేసి చంపుతారు మనల్ని, ఇష్టానుసారంగా నరుకుతారు మనల్ని, ఇక లాభం లేదని చెప్పి ఎవడి కత్తి అంటే ఎదురుకు ఒకడికొకడు కత్తులు పెట్టి వారికి అంతటి వారే పొడుచుకొని చచ్చిపోయారంట.
పారిపోలేక దొరికితే వారు భయంకరంగా చంపుతారని.
శత్రువులు దొరికితే నరుకుతారు
ఇది అవగాహన కోసం మీకు ఒక మాట చెప్పమంటారా? ఎవరైనా తీవ్రవాదులు దొరికితే మన వాళ్ళు ఏం చేస్తారు? అరే ఎంతమంది వచ్చారా, కరెంటు పెట్టి సూదులతో గుచ్చి వాడికి థర్డ్ డిగ్రీ అని ఆ డిగ్రీ ఈ డిగ్రీ అని ఉపయోగించేసి వాడిని చిత్రహింసలు పెట్టి వాడు ఏమేం ఏ ప్లాన్తో వచ్చాడో చెప్పేయడం కోసం చిత్రహింసలు పెడతారు. వాళ్ళు ఏం తక్కువ తిన్నారా? ఏం తక్కువ తిన్నా? వాళ్ళు ఏం చేశారంటే మెడలో సైనైడ్ తెచ్చుకొని గబుక్కుని మింగి సుఖంగా తెచ్చేవాళ్ళు. ఈ బాధలు మనకెందుకులే అని అంటే ఆ రహస్యం చెప్పుకోకుండా. ఇక్కడ ఫిలిష్తీయుల పరిస్థితి కూడా అంతే ఉంది. వాళ్ళ చేతిలో పడితే మనల్ని భయంకరంగా చంపుతారు, మనంతట మనం చచ్చిపోదామని ఒకరినొకరు పొడుచుకొని చచ్చిపోతారు, నువ్వు ఎక్కడ పడు నేను ఎక్కడ పడుతానని. ఆ విధంగా శత్రువుల్ని నాశనం చేశాడు దేవుడు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలా, ఒక ఈనాటి వాక్యంలో మనం నేర్చుకోవాల్సిన భావం ఏంటంటే, యాకోబును మనం ఎరిగాం, ఇశ్రాయేలును మనము ఎరుగుదుము, సౌలును మనం తెలుసుకున్నాం, యోనాతాను మనం తెలుసుకున్నాం. యుద్ధం చేయాల్సింది ఎవరు? సౌలు. కానీ చేయలేకపోయాడు. అంటే దేవుని పక్షాన్ని నిలబడలేకపోతున్నాడు. దేవుని పక్షాన్ని నిలబడటానికి సౌలు దగ్గర ధైర్యం లేదు. సౌలు ధైర్యం అంతా జనము, ఆయుధాలు, ధనము. ఆ విధంగా అతను ఆ, అలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ యోనాతాను ఒక్కడే వెళ్ళినా కానీ దేవుడు నా పక్షాన ఉంటాడు. వీరుడు దావీదు అని చెప్పుకుంటా ఉంటాం కదా, దావీదే కాదు, దావీదు హృదయానుసారుడైన తన స్నేహితుడైన యోనాతాను కూడా వీరుడే. దావీదు కంటే కూడా వీరుడే అనిపిస్తుంది నాకు నాకైతే. ఇక్కడ యోనాతాను వెళ్ళింది ఒక ఒక పిలి గొలియాతు లాంటి చంపడానికి కాదు, ఆ దండులో దూరి ఆ సర్వ సైన్యాన్ని వణికిచ్చేసాడు గజగజ. అంత కత్తివాత దూయటానికి ఎంత దేవుని మీద నమ్మకం ఉంటే శత్రువుల చేతిలోకి వెళ్ళిపోతాడు.
విశ్వాసం,
ఆయన చెప్తున్నాడు, ఏమంటాడంటే ఆ ప్లాన్ వేస్తున్నాడు అక్కడ ఆయుధాలు మోసేవాడితో, మనం వెళ్దాం వాళ్ళ ఎదుటి కనపడదాం. అంటే యుద్ధంలో ఎలా అంటే చాటుగా పోయి నరుకుదామంటలా, అసలు వాళ్ళకి ఎదురుగా వెళ్ళి కనపడదాం, వాళ్ళు కనుక రే మేము వచ్చేస్తున్నాం ఆగండ్రా అంటే వాళ్ళు మన చేతికి దొరికినట్టే. ఇలాంటి యుద్ధం ఏడైనా చూసారా, విన్నారా? మనం ఎవరినైనా ఏదైనా చేయాలంటే మనం అనేక రకాలైన ప్లాన్లు వేస్తాం మన శత్రువులు పడగొడటానికి. కానీ ఇక్కడ యోనాతాను ఏం చేస్తాడు తెలుసా? వాళ్ళకి ఎదురుగా వెళ్ళి కనపడదాం. దేవుడు వారు గనక మనల్ని పిలిచారా, మనల్ని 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 చూసారా, వాళ్ళు మనకు దొరికినట్టే, దేవుడు వాళ్ళని మన చేతికి అప్పచెప్పినట్టే. ఆ విధమైన ధైర్యం. ఒక ఆమె అంది కదా, రక్తస్రావం కలిగిన రోగి, నేను వెళ్ళి ఆయన వస్తాకు చెంగు ముడితే బాగుపడతానని.
విశ్వాసం,
ఈ ఈ యోనాతాను కూడా ఏ ఏ ఉద్దేశం తెలియడంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు, మనం వెళ్తే చాలు, మన కంట మన కంట వాళ్ళు పడ్డా, వాళ్ళు వాళ్ళ కంట మనం పడ్డా వాళ్ళు మన వాళ్ళు మనల్ని ఏమి చేయలేరు, వాళ్ళని మనం నాశనం చేయగలమని ఆ ధైర్యంతో వెళ్ళారు.
విజయం.
నీ జీవితంలో ధనము లేని సందర్భాలు అనేకమైన ఉండొచ్చు, బలము లేని సందర్భాలు అనేకమైన ఉండొచ్చు. ఏదైనా ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బులు కావాలి, ఆ డబ్బులు కావాలంటే చాలా డబ్బులు అవసరం అవుతున్నాయి, నా దగ్గర రూపాయి లేదు.
నీకు నీవు నువ్వు చూడవలసింది ధనాన్ని, డబ్బుల్ని, లేకపోతే మరొకటి మరొకటి కాదు. కానీ దేవుడు ఇక్కడ యోనాతాను యొక్క లాంటి మనసు కనుక నీవు కలిగి ఉంటే, యోనాతాను కలిగిన మనసు నీవు కలిగి ఉంటే, నీ తర్వాత అంటే ఎప్పుడయ్యా అంటారా? చెప్తాయనండి, మనోళ్ళు దీవిస్తారు కదా, నిండు నూరేళ్ళు వర్ధిల్లు అని. నీ నిండు నూరేళ్ళు అయిపోయినాక చాలా కాలం తర్వాత నీ పిల్లల కష్టంలో ఉంటే దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. ఇది వాస్తవం. యోనాతాను బట్టి దావీదు ఆ సౌలు కుటుంబంలో ఎవరైనా బ్రతికి ఉన్నారంటే ఒకరు బతికున్నాడయ్యా, యోనాతాను కుమారుడు, అతని పేరు మెఫీబోషెతు. ఏ పేరు? ఒకడు బ్రతికున్నాడయ్యా, వాడి పేరు మెఫీబోషెతు. ఎప్పుడు? చాలా సంవత్సరాల తర్వాత. అప్పటికి యోనాతాను కూడా చనిపోయాడు. అప్పుడు వాడిని పట్టుకురండి, తీసుకొచ్చారు. వానితో చెప్తున్నాడు దావీదు, నేనున్నంత వరకు, నీవు బ్రతికున్నంత వరకు, ఇదిగో నీ తాత అంటే సౌలు ఆస్తి ఏదైతే ఉందో, యోనాతాను ఆస్తి ఏదైతే, ఇల్లు ఏదైతే ఉందో అది నీదే, ఆస్తి సంపద అంతా నీదే, నాకేమొద్దు, నా బల్ల యొద్ద నీవు భోజనం చేస్తావు. ఎందును బట్టి? యోనాతాను దావీదు చేసుకున్న నిబంధన బట్టి, వారి స్నేహాన్ని బట్టి. కొన్ని పర్యాయముల్లో సౌలు ఆ తర్వాత రాజుగా అభిషేకించబడిన వాడు దావీదు అని తెలిసి దావీదును చంపజూసినప్పుడు అతన్ని కాపాడిన వారు మనుషు రూపంలో, అంటే దేవుడు ఎవరిని వాడుకున్నాడంటే యోనాతాను వాడుకున్నాడు. దావీదు వలన ఎవరికి నష్టం చెప్పండి? సౌలుకా యోనాతానుకా? ఎందుకైతే అప్పటికే సౌలు రాజు కదా, సౌలు తర్వాత కదా, సౌలు తర్వాత రాజు ఎవరో వాళ్ళు న్యాయంగా యోనాతాను అవ్వాలి.
యోనాతాను. యోనాతాను.
కానీ యోనాతాను రాజు అవ్వాలని తెలిసినా కూడా దేవుడు దావీదుని ఎన్నుకున్నాడు. కాబట్టి దావీదు పక్షాన్ని నేను ఉండాలి అనుకున్నాడు. నమ్మకంగా, స్నేహంగా, చాలామంది నమ్మకంగా స్నేహంలోనే చాలా నమ్మకమైన స్నేహం చేసి నమ్మకంగా ఎన్నుపడి పుడుస్తూ ఉంటారు చాలామంది. దావీదు వచ్చాడు, అయ్యా నీ తండ్రికి నీకు నేనేం అన్యాయం చేశాను, నన్ను చంప చూస్తున్నానంటే, చ అట్లా ఏం చేయడు, నాకు చెప్పుకోకుండా మా నాన్న ఏం చేయడంటే, లేదురా నాయనా నువ్వు పోయి కనుక్కోరా అంటే, నువ్వు ఇదిగో ఈ వనంలో దాగి ఉండు, నేను పోయి కనుక్కుంటా. కనుక్కున్నాడు, వచ్చాడు. నువ్వు ఇక్కడ నుంచి ఇంకో చోటకి వెళ్ళు, ఎందుకంటే మా నాన్న నిజంగానే నేను చంప చూశాడు, అయితే ఎప్పటికీ నీకు ఏ హాని కలగదు, ఎందుకంటే నీ దేవుడు గొప్పడు, మన దేవుడు గొప్పడు, దేవుడు నిన్ను కాపాడతాడు. ఆ విధంగా యోనాతాను, దావీదు అనేక పర్యాయములు దాటించిన వాడు యోనాతాను. యోనాతాను లాంటి మనసు మనం కలిగి ఉంటే మన పిల్లల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు అంతే. మనం యాకోబులాగా సౌలులాగా ఉండి మనం అయ్యో బాబు అని చెప్పి రొమ్ములు కొట్టుకుని ఏడ్చినా ప్రయోజనం లేదు. జ్ఞాపకం చేసుకోండి, నీ మనసు యోనాతాను లాగా ఉంటే నా మనసు యోనాతాను లేకుంటే నా తర్వాత నా నలుగురు బిడ్డలను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. నేను యోనాతాను లాంటి యథార్థత కలిగి దేవుని కొరకు యోనాతాను లేక నమ్మకంగా నిలబడితే ఏమున్నా లేకపోయినా, బలమున్నా లేకపోయినా, ధనమున్నా లేకపోయినా, ఏమున్నా లేకపోయినా నా నా వంతు వరకు నేను ప్రయాసపడగలిగితే దేవుడు నా బిడ్డలను దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. నీ బిడ్డల్ని నిన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే నువ్వు సౌలువా, నువ్వు యాకోబువా, నువ్వు ఇశ్రాయేలువా, నువ్వు యోనాతానువా? నలుగురిని మీ ముందుకు తీసుకొచ్చాను. ఒక వ్యక్తిలో రెండు పేర్లు మీరు ఎరుగుదురు, అలాగే ఇద్దరు వ్యక్తుల మనస్తత్వాన్ని మీరు ఎరుగుదురు. తెలుసుకున్నారా? ఇంకెవరి గురించి అయినా తెలుసుకోవాలా? ఈ నలుగురిలో ఉన్న ఈ నలు నాలుగు పేర్లలో ఉన్న ఒక ప్రత్యేకంగా దేవుని కోసం నిలబడిన వారు, ఆయుధాలు ఉన్నా లేకపోయినా, జనం మనం ఉన్నా మన పక్కన ఉన్నా లేకపోయినా, నా తండ్రి నా పక్కన ఉన్నా లేకపోయినా, ఎవరు మన పక్షాన ఉన్నా లేకపోయినా దేవుడు మన పక్షాన ఉంటే చాలు. యోనాతాను ధైర్యం. యోనాతాను దగ్గరికి వాళ్ళు వస్తే చంపుదాం అనుకోలా, ఆ దండులో దూరదాం, ఆ దండులోకి వెళ్ళి మన ప్రతాపం ఏంటో వారికి చూపిద్దాం. మన దేవుణ్ణి తృణీకరించిన వారిని, మన భూమిని స్వాధీనం చేసుకున్నామన్న అనుకున్న వారిని వారి అంతు చూద్దామని ముందుకు దూకినవాడు, రొమ్మెరగా తీసుకొని దూకినవాడు. ఏ ధైర్యంతో? బలం బలం తనకున్న బలాన్ని బట్టి కాదు, తనకున్న జనాన్ని బట్టి కాదు, లేదా యువరాజు అనే పేరుని బట్టి కాదు, దేవుడు తోడుగా ఉన్నాడనే ధైర్యాన్ని బట్టి. నీకు దేవుడు తోడుగా ఉన్నాడనే ధైర్యం నీకుంటే దేవుని పక్షాన్ని నువ్వు నిలబడితే ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను మాత్రం తల వంచనీయుడు, ఎక్కడ కూడా నిన్ను సిగ్గుపడనీయుడు, ఎక్కడ కూడా ఏ జనం మధ్య కూడా నిన్ను తలవంపులుగా ఆయన నిన్ను ఆ విధంగా అవమానకరంగా మిగిల్చి ఆ విధంగా నిన్ను విడిచిపెట్టేవాడు కానీ కాదు. దావీదు అంటున్నాడు, అయ్యా నేను చిన్నవాడినే ఎరుగుదును, ముసలివాడినే ఎరుగుదును, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడూ కూడా సిగ్గుపడినట్లుగా నేను చూడలేదు, సిగ్గుపడినట్లుగా నేను చూడలేదు. ఈ మధ్యాహ్న సమయంలో నీవు గనుక యోనాతానులాగా దేవుని ఎదుట ప్రార్థన చేస్తే దేవుడు నీ పిల్లలకు తోడై ఉంటాడు. నీవు ఆశీర్వాదకరంగా ఉండటమే కాదు, నీ పిల్లల పిల్లలు ఆశీర్వాదకరంగా ఉంటారు. యాకోబు ఇశ్రాయేలుగా మారినాక, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్నాక, రూపాంతరం చెందినాక, తన ప్రవర్తన మార్చుకున్న తర్వాత, తన ప- అపవిత్రతను కడుక్కున్న తర్వాత తాను ఆశీర్వదించబడ్డాడు. అలాగే తన బిడ్డలను ఆశీర్వదించాడు, తన పిల్లల పిల్లలను కూడా ఆశీర్వదించాడు. అయ్యా నీ ముఖం నేను చూడలేనేమో అనుకున్నాను, కానీ దేవుడు నా దేవుడు నీ ముఖమే కాదయ్యా, నీ పిల్లలను ఆశీర్వదించే కృప కూడా నాకు అనుగ్రహించాడని ఆ నలభై ఎనిమిదో అధ్యాయంలో ఆదికాండంలో యాకోబు ఇశ్రాయేలుగా మారినాక ఆయన ఆశీర్వదిస్తూ చెప్తున్న మాటలు మనం ఎరుగుదము. కాబట్టి ఈ రాత్రి ఈ మధ్యాహ్న సమయంలో నిన్ను దేవుడు ప్రేరేపించి ఈ మధ్యాహ్న సమయంలో నీ కొరకు నీ పిల్లల పట్ల ఆయనకు ఒక గొప్ప ఉద్దేశం ఉంది కనుక నీ పట్ల గొప్ప ఉద్దేశం ఉంది. నీవు సౌలులాగా అనేకమైన విషయాలకు భయపడి దాగి దేవుని కోసం నిలబడటానికి భయపడుతున్నావేమో.
సౌలులాగా దేవుని పక్షంగా నిలబడటానికి, దేవుడు నీకు అప్పచెప్పిన పని చేయటానికి, దేవుడు నీకు ఏ బాధ్యత అయితే అప్పచెప్పాడో, సంఘములో ఏ స్థాయిని నీకు అనుగ్రహించాడో, సంఘం కొరకు నువ్వు ఏ ప్రయాస పడాలని, దేవుని కొరకు ఏ ప్రయాస పడాలని, నీ కుటుంబాన్ని కట్టుకోవాలని, నీ కుటుంబం కొరకు ప్రయాసపడాలని ఏ బాధ్యత అయితే ఇచ్చాడో, లూదియా హృదయం తెరవబడింది, ఆమె తన ఇంటిని కట్టుకుందంట. అలాగా మీ హృదయం తెరవబడిన తర్వాత మరలా మీ హృదయాన్ని మీ అంతటా మీరు మూసుకొని సౌలులాగా డేరాలో ఉంటే మీరు దీవించబడరు. మిమ్మల్ని బట్టి మీ పిల్లలు కూడా ఆశీర్వాద ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే అది కష్టతరమైంది. కానీ యోనాతాను యోనాతాను దేవుని కోసం నిలబడ్డాడు, తన పని తాను చేశాడు, ఎక్కడా స్వార్థం లేనివాడిగా ఉన్నాడు, ఎక్కడా కూడా ఆ స్నేహితులను మోసం చేసిన వాడిగా అతను లేనే లేడు. తను ఏదైనా కోల్పోయినా కానీ కీర్తన గ్రంథం పదిహేను అధ్యాయం చెప్తుంది, చక్కని మాటలు చెప్తుంది, ఎంతో దివ్యమైన మాటలు చెప్తుంది. ఆరు వచనాల్లో చాలా శ్రేష్టమైన వచనాలు అందులో రాయబడి ఉన్నాయి. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని అంటే అతడు ఎవరు అని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇశ్రాయేలుగా, యాకోబు ఇశ్రాయేలుగా మారినాక ఇశ్రాయేలు అలా ఉండగలడు, ఇశ్రాయేలు సంతతి ఆ విధంగా ఉండగలదు, యోనాతాను ఆ విధంగా ఉండగలడు. కాబట్టి నీవు నీ జీవన విధానంలో నీవు ఎవరిలాగా ఉండాలని నీ ఉద్దేశమైనదో, దేవుడు ఈ మధ్యాహ్న సమయంలో నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు యాకోబులాగా ఉన్నావేమో, ఇశ్రాయేలుగా మారితే నీకు దీవెన అంటున్నాడు. నువ్వు సౌలులాగా నీ బాధ్యతని గుర్తించుకోకుండా, నీ కుటుంబం కోసం ప్రయాసపడుకోకుండా, నీ కుటుంబం రక్షించబడటానికి నీ వంతు ప్రయాసను పడుకోకుండా, నీ అన్నదమ్ములు, నీ యొక్క బంధువులు, నీ స్నేహితులు వారు ఉన్న స్థితిలో వారిని ఒడిచిపెట్టేసి స్వార్థంగా నీ రక్షణ కొరకు లేదా నీ అవసరత కొరకు లేదా నీ సొంత ఆ స్వార్థంతో నీవు ఉన్నావేమో ఈ మధ్యాహ్న సమయంలో జ్ఞాపకం చేసుకోనండి. దేవుడు ముందుగా మిమ్మల్ని రక్షించాడంటే మీ మీద ఒక బాధ్యత ఉంచాడు అని అర్థం. కనుక మీరు ఆ బాధ్యతను గుర్తెరిగి మీరు మీ కుటుంబం పట్ల, ఇక్కడ యోనాతాను తన దేశాన్ని తన ప్రజల్ని కాపాడుకోవడం కొరకు తన తండ్రి చేయవలసిన పనిని తాను చేశాడు. నీవు కూడా దేవుడు నీకు ఇచ్చిన గొప్ప సదవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే నీవు నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటది, నీ పిల్లలు ఆశీర్వాదకరంగా ఉంటారు, శాఖోపశాఖలుగా నీ పిల్లలు ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. ఆ విధంగా ప్రభు యోనాతాను లాంటి మనసు, ఇశ్రాయేలు లాంటి మనసు దేవుడు మనకు దయచేసి అట్టి ప్రవర్తనలో మనల్ని నడిపించునుగాక. తలలు వంచండి, కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. అయ్యా, నేను ఇప్పటి వరకు సౌలు లేకున్నానయ్యా, అయ్యా నీ పక్షంగా నేను నిలబడలేకపోతున్నానయ్యా, అయ్యా నేను ధనము లేదు.